వీడికి డీటెయిల్స్ చూస్తే లబ్దిదారులకు నాణ్యమైన సనభయాన్ని ధరల దుకాణాల ద్వారా అందజేయాలన్నామని గురువారం జిల్లా కలెక్టర్ అన్నారు రామారెడ్డి జిల్లా మండలం కేంద్రంలో చౌకధార దుకాణాలలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆయన పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు నలభై ఏడు శాతం పంపిణీ చేశామని రామారెడ్డిలో డెబ్బై శాతం పంపిణీ పూర్తయిందని తెలిపారు లబ్ధిదారులతో నేరుగా మాట్లాడి సన్న పంపిణీ పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని ఆయన తెలిపారు షాపులో నాణ్యత తూకంలో వ్యత్యాసం ఉంటే వెంటనే సివిల్ సప్లై అధికారులకు సంప్రదించాలని ప్రజలకు ఆయన సూచించారు కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి సంజీవ్ కుమార్ డిపిఓ మురళి అదేవిధంగా డిఎల్పిఓ శ్రీనివాస్ ఎంఆర్వో ఉమలత ఇక ఎంపీటీఎవ్ తిరుపతి ఆర్ఐ రవికాంత్ అదే విధంగా పంచాయతీ కార్యదర్శి క్రాంతి కుమార్ తత్తురాలు పాల్గొన్నారు ప్రొఫెస్ట్ కింద సన్నా బియ్యం డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది కామారెడ్డి జిల్లాలో ఇప్పుడు వరకు ఫోర్టీ సెవెన్ పర్సెంట్ డిస్టిబ్యూషన్ కంప్లీట్ చేయడం జరిగింది ఇక్కడ ఈరోజు రామారెడ్డి ఈ ఎఫ్పిఎస్ షో ఫ్లోర్ అరౌండ్ సెవెంటీ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ కూడా కంప్లీట్ అయింది బెనిఫిషరీస్తో కూడా మాట్లాడడం అని జరిగింది చాలా సాటిస్ఫైడ్ ఉన్నారు ఎక్కడైనా ఏమైనా ప్రాబ్లమ్ వస్తే ఇమీడియట్లీ మా డెస్టీలో తీసుకురావాలి క్వాంటిటీ అండ్ క్వాలిటీ మీద చాలా ఫోకస్ ఉంటుంది క్వాంటిటీ యాజ్ పర్ ఎంటైటైన్మెంట్ ఆల్ యాక్టిస్ డీలర్స్ ఇవ్వాలి క్వాలిటీ కూడా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి మానిటర్ మానిటర్ చేయడం జరగ జరిగింది